Hi friends, ఈరోజైతే మీకు కన్నె తులసమ్మ నోము ఎలా తీర్చుకోవాలి, పూజా విధానము అవన్నీ చూపిస్తాను. మా కాలనీలో ఈరోజు అరుణ గారని ఆవిడ ఇవాళ కన్నె తులసమ్మ నోము అయితే తీర్చుకుంటున్నారు. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈవిడండి అరుణ పేరు. ఈవిడైతే కన్నె తులసమ్మ నోము తీర్చుకుంటున్నారు. అసలు ఆ నోములంటే ఏమిటి అంటే మనకి ప్రతి ఒక్కరి దగ్గర ఈ పుస్తకాలు ఉంటే కనుక మీకు నోములు అనేది అర్థమవుతుంది. ఈ నోముల పుస్తకంలో ప్రతి నోము ఎలా చేయాలి, ఆ పూజా విధానము, దానికి ఎలా వాయనం ఇవ్వాలి అన్నది ప్రతిదీ కూడా ఈ పుస్తకంలో ఉంటుందండి. ఇక్కడ మనకి నోములు అనేది చాలా రకాలు ఉంటాయి. కందగౌరి నోము, కైలాస గౌరీ నోము, 16 ఫలాల నోము, మీకు కన్నె తులసమ్మ నోము, ఇలా నోములు ఉంటాయి. మనకి ఏది వీలుగా ఉంటుందో ఆ నోములు అనేది మనం ఒక 5 నోములు, 11 నోములని పట్టుకుని ఈ నోములు అనేది తీర్చుకుంటారు. ఈరోజు అయితే మీకు కన్నె తులసమ్మ నోము పూజా విధానము, దానికి సంబంధించిన వీడియోలు అయితే మీకు షేర్ చేస్తాను. ఒక కన్నెపిల్లని తీసుకొచ్చి తలంటు నీళ్లు పోసి మీకు 13 జతల అరిసెలు నైవేద్యం పెట్టి ఆ అమ్మాయికి వాయనం ఇవ్వాలండి. అలా ఇస్తే కనుక ఈ కన్నె తులసమ్మ నోము అనేది తీర్చుకోవచ్చు. ముందుగా ఇక్కడ పూజా విధానము అన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ముందుగా అయితే మనము గణపతి పూజ చేసిన తర్వాత, గౌరీదేవికి కుంకుమ పూజ చేసిన తర్వాత ఈ కన్నె తులసమ్మ నోము వాయనం అనేది ఇవ్వాలి. కనుక అవన్నీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ కూడా 13 జతల అరిసెలు తులసమ్మకు వాయనం ఇచ్చి తరువాత కన్నెపిల్లని తీసుకొచ్చి అమ్మాయికి తలంటు నీళ్లు పోసి కొత్త బట్టలు ఇచ్చి తరువాత అమ్మాయికి
13 జతల అరిసెలు
తాంబూలము, జాకెట్ ముక్క పెట్టి వాయనం అనేది ఇవ్వాలండి. దీని ఉద్యాపన అయితే ఈ విధంగా ఉంటుంది. కథ చదువుకొని అక్షింతలు వేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. అరిసెలు చిన్న చిన్నవి 13 జతలు, అంటే రెండేసి అరిసెలు చొప్పున 13 జతలు అరిసెలు వండుకొని అందులో తాంబూలం పెట్టి తులసమ్మకి వాయనం ఇవ్వాలి. తులసమ్మకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయిని కూడా కూర్చోబెట్టి పూజ చేసి మళ్ళీ ఆ అమ్మాయికి కూడా వాయనం ఇవ్వాలి. మొత్తం పూజా విధానం మీకు చూపిస్తున్నాను. వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదే కాకుండా మీకు 16 ఫలాల నోము కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
కల్పే వై దక్షిణభాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యప్రదేశే సుగృహే నిపుణం సమస్త దేవతా బ్రాహ్మణ హరిహరాన్నిధోస్మిన్ వర్తమాన హరిచాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధేనామ సంవత్సరే ఉత్తరాయణే శ్రీరుతో మాఘమాసే కృష్ణపక్షే పంచమ్యాయాం వాసరः పౌర్ణవాసరే శుభనక్షత్రే శుభయోగే వకరణ ఎవం గుణ విశేషణ విశిష్టతాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమత యజమానస్య లీలాగృహోత్రోద్భవస్య రామారమణదేశ్య ధర్మజ్ఞస్య బ్రహ్మణామధేయస్య కుమార్యాः వీరావెంకట శ్రీమద్రమణదేశ్య ధర్మజ్ఞస్య శ్రీలక్ష్మీనామధేయస్య మోహన్ శ్రీరామనామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం శ్రీరామణస్య లీలాగృహోత్రోద్భవస్య కృష్ణమూర్తినామధేయస్య ధర్మజ్ఞస్య రుణకుమారీనామధేయస్య లక్ష్మీనారాయణనామధేయస్య హిమబింధునానామధేయస్య సహ కుటుంబానాం अस्माकं సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత ఫల సిద్ధ్యర్థం సర్వ మంగళ కర సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తు వాహన ధేను కాంచన పుత్ర పౌత్ర అభివృద్ధి సిద్ధ్యర్థం. 16 ఫలాలు కన్యా తులసి నోము వ్రతమహం కరిష్యే. 16 ఫలాల వ్రత పూజాంచ కరిష్యే. కూలే మహాగౌరీ దేవతాయ నమః. గౌరీ విమాయస్వ ఏకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరావరణేభ్యో వన్నో గౌరీ దేవతాయ నమః. ధ్యాయామి. చదువువేయండి. ఆవాహయామి. కూడా స్థిరో భవ ఫలాఫలో కూడా వరదో భవ సుముఖో భవ ప్రాణో భవ స్థిరాసనం కురు కురు. మూడుసార్లు వెళ్ళి వచ్చి పక్కన ఆత్మ పాదయోః తాంబూలం పసుపు కుంకుమ, కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ.
గాజులు పడిపోతాయి.
గౌరీ దేవతాయ నమః. వస్త్రయజ్ఞానోర్పయామి. పూలమాల యోవాన్ పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ నమః. గౌరీ దేవత స్తోత్ర కుంకుమ పూజాం చ కరిష్యే. ఓం గౌరీ నమః. ఓం గణేశాయ నమః. గృహాంబికాయ నమః. జగన్నేత్రే నమః. గిరిజాతనుభవే నమః. వీరవత్రవే నమః. విశ్వవ్యాపిన్యే నమః. అష్టమూర్తాత్మికాయ నమః. అష్టదారిద్రహన్యే నమః. శివాయ నమః. శాంభవ్యే నమః. శాంకర్యే నమః. బాలాయ నమః. భవాన్యే నమః. దేవాభిక్షోరాయ నమః. శ్రీప్రదాయ నమః. హ్రీంకార్యే నమః. ఆదరూపాయ నమః. సుందర్యే నమః. షోడశాక్షరాయ నమః. కదలీ ఫల రెండు
అటు పక్కకు సర్ది చూడక్క.
సంచి సంచి తీయలేదమ్మా నువ్వు. లక్ష్మీ పళ్ళాల్లో.
నాగవల్లేదలే తాంబూలం రూహేత ముఖవాసనస్యోపరి తాంబూల నిర్మాణం సమర్పయామి. వదత్కురు సర్వమాయ రూపా శ్రద్ధాత్రైరుక్తో భక్త షణ్మంగళాని భవంతు ధాత్రైరుక్తోప్య షణ్మంగళాని. కన్య తులసమ్మను కథ. ఒక చిన్నది సబిత తల్లి సోద పోరు పడలేక కన్న తల్లి గారి ఇంటికి వెళ్ళిపోయాను. సవితి పిల్లల తీసుకురమ్మని భర్తను వేధించను. కానీ అతడి తల్లిదండ్రులు అంగీకరింపక ఆమెనే వెళ్ళి ఆ పిల్లను తీసుకురమ్మని చెప్పాను. ఇంకా చేయనది లేక ఆమె సవిత పిల్లను తీసుకుని వచ్చుటక పిల్ల అమ్మమ్మ గారింటికి వెళ్ళి పిల్లను పంపమని ఆమె తాతను అడిగాను. ఎంతో నిడ్డూరముగా మీద ఆ పిల్లలు తీసుకుని వచ్చాను. నిష్ఠూరము మీద ఆ ఒకనాడు ఆమె తులసమ్మకు పూజ చేసుకుని కొనెను. అది చూచి ఆ పిల్ల సవతి తల్లి వెళ్ళాక విన్న తర్వాత అరిసె మొక్కను నైవేద్యం పెట్టి తులసమ్మను పూజ చేసి పూజించారు. ఆ చిన్నది దాని భక్తికి మెచ్చి తులసమ్మ ప్రత్యక్షమై, చిన్నదాన, నువ్వు పూర్వజన్మలో కన్య తులసమ్మ నోము నోచి ఉల్లంఘించ చేత ఈ జన్మలో నీకు తల్లి లేకపోయినది. అందుచేత నీకు కష్టము పడవలసిన వచ్చినది. కావున నీ ఆ నోమును నోచుకుని సుఖపడము అని సెలవయ్యగా సెలవిచ్చి మాయమయ్యను. ఆ పిల్ల ఆ నోము నోచుకుని ఏడాది అయిన తర్వాత ఉద్యాపన చేసుకునేను. అప్పటి నుండి ఆమె సవతి తల్లి ఆమె యందు ప్రేమ కలిగి ఆమెను సొంత బిడ్డ వలె చూసుకొనెను. ఉద్యాపన. తులసమ్మకు 13 జతల అరిసెలు నైవేద్యం పెట్టి పూజ చేసి ఒక కన్యకు తలంటు నీళ్లు పోసి పరికిని రవిక ఇచ్చి అరిసెలు వాయనం ఇవ్వవలెను. కొన్ని నక్షత్రం అక్కడ వేసి కొన్ని
అదే ఇప్పుడు వాయనం ఇచ్చేస్తాను. ముందు అమ్మవారికి ఇచ్చేసాక పాపకి ఇమ్మంటారా?
ఫంక్షన్ చేసి
ఇందులో అక్కర్లేదు. నిండా పోయమంటారు నీళ్ళు.
ఉంటాయండి డబ్బులు
రెండు పట్టుకొచ్చి పోతామే.
పట్టేయండి పరికి చెంబులో ఏమి ఎక్కర్లేదండి.
చెప్పండి. ఇస్తున్నానమ్మా వాయనం, అది ఇస్తున్నాను. మళ్ళీ ఇస్తున్నామ్మా వాయనం.
ఇస్తున్నామ్మా.
ఈ వాయనం తీసుకుని వనిత ఎవరు?
ఈ వాయనం తీసుకున్న వనిత.
నేనే గౌరీ పార్వతి సరస్వతి. సమర్పయామి.
సీన్బాబు, సీన్బాబు.
బావగారు.
నమస్కారం ధారయామి. అలా శిరస్సు వంచి నమస్కారం చేయండి. తమలపాకుతో మిశ్రమం ధారయామి. దేవతాచోదనయా దేవా పరిపూర్ణం భవస్తోదయ అనయా ధ్యాన అవాహనాది షోడశోపచార పూజాయ చ అవసర నైవేద్యాయ చ భగవతే భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం సర్వం శ్రీ గౌరీ దేవతార్పితమస్తు.
ఇటు చూ నాన్న, ఇటు చూడు ఒకసారి, మీ ఇద్దరు ఇటు చూడండి ఒకసారి.
చెప్పండి.
ఆ కుర్చీలకి అమ్మాయిలు నోములు తీర్చుకుంటారు మా కోడపొరుతేనే.
ఎప్పుడండి?
అమ్మాయిలు నోములు తీరుతారండి కోడపొరలు బాగా. మీరు కూడా వచ్చేయండి అమ్మా, ఫోన్ చేస్తాను, వాట్సాప్లో చెప్తాను.
నేను ఏం చేశానంటే మక్కల్లో నువ్వు ఒక్కదాన్ని అయితే పట్టలేదు, చేయలేదు, పట్టే అన్న తీర్చకపోతే సంపత్తి సంవత్సరం.
ఎన్ని?
మూడు గణేష్ ఒకటి, ఒకటి గాజు ఒకటి.
గణేష్
ఎప్పుడు తీసుకోవాలి చెప్పండి మాకు.
పెళ్లి
మాఘమాసం అంటారు, వైశాఖ మాసం.
మా అమ్మ
పెళ్లి ముహూర్తాలే నోములకి లెక్క అంట. పెళ్లి లగ్గాలు ఉన్న రోజుల్లో ఎప్పుడైనా తీర్చుకోవచ్చు.
ఉత్తరాయణ గుంజుతానన్నాను. అప్పుడు దక్షిణాయనం
ఒరేయ్,
జ్యేష్ఠ మాసంలో ఆషాఢం శ్రావణ మాసం మళ్ళీ ఉత్తరాయణ దక్షిణాయనం వస్తుంది. చెప్పండి, ఇస్తున్నమ్మా వాయనం.
పట్టుకోమ్మా. అయినా ఇక్కడ జనం ఉన్నారు కదా, వెళ్దాం.
చెప్పండి, ఇస్తున్నమ్మా వాయనం.
ఇస్తున్నామ్మ వాయనం.
ముట్టిందమ్మా వాయనం అన్నమ్మా.
ముట్టిందమ్మ వాయనం మనమ్మ.
అరుణ గారు ఒకసారి ఇద్దరు ఇటు చూడండి, ఇద్దరు ఒకసారి.
మళ్ళీ
పాప.
ముట్టిందమ్మ వాయనం.
ముమ్మాటికి ఇస్తున్నమ్మా వాయనం.
ముమ్మాటికి ఇస్తున్నామ్మ వాయనం.
ముమ్మాటికి ముట్టిందమ్మా వాయనం.
ముమ్మాటికి ముట్టిందమ్మ వాయనం.
ఈ వాయనం తీసుకున్న వనిత ఎవరో అని అడుగుతున్నాను.
వాయనం తీసుకునే వనిత ఎవరు?
నేనే. అక్షంతలే.
పట్టుకో.
అక్షంతలే అమ్మ.
ఎవరో అరుణే వేయాలి కదండి.
పాప
పాప వేయాలి
నాకు వేయాలండి, అదే కదా తులసిదేవి తులసమ్మ.
అక్షంతలే అమ్మ రెండు.
నువ్వు తీసేసుకో పళ్ళు పళ్ళు.
అక్కడే ఉండు, అలాగే.
నా తల మీద వేసుకో.
నిన్ను తీస్తాను, నిన్ను తీస్తాను. మన ఇద్దరం దిగుదాం, మన ఇద్దరం.
మొత్తం నువ్వే తినేయాలి అవన్నీ. అవన్నీ నువ్వే తినేయాలి.
రా, అక్కడి నుంచి, అక్కడి నుంచి.
తీసేస్తాను.